మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. విశ్వావసునామ సంవత్సరానికి సంబంధించినటువంటి ఉగాది రాశి ఫలితాలలో భాగంగా మరి ద్వాదశ రాశుల వారికి మేషము నుండి మీనరాశి వరకు కూడా ఏ ఏ రాశుల వారికి ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని మరి ఈ ఉగాది నుండి ఏ రాశుల వారికి బాగుంది, ఏ రాశుల వారికి కొంత బాగాలేదు, ఏ రాశుల వారికి అద్భుతంగా ఉంది అనేటువంటి విషయాలన్నీ కూడా ఇట్టి వీడియోల్లో క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఒక మాట, వ్యక్తిగత జాతకము అనేటువంటిది గ్రహచారం బట్టి, మీరు జన్మించినటువంటి సమయాన్ని బట్టి ఆ యొక్క లగ్నం, దశ, అంతర్దశలు దీనిని బేస్ చేసుకొని జాతకాన్ని చూసుకోవడం వల్ల 100కు 90% మనకు అక్యురేట్గా ఉంటుంది. ఎప్పుడైతే ఈ మేషరాశి, వృషభ రాశి, మీనరాశి లైక్ ఇలాంటివి రాశులు, బట్ మీ వ్యక్తిగత జాతకము అనేటువంటిది ఇది సీక్రెట్. ఇది అంటే ఇది ఏం నడుస్తుంది అన్నది మీకు మాత్రం తెలుసు, ఒక ఆస్ట్రాలజర్కు మాత్రం తెలుసు. కనుక డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం ప్రకారంగా చూసుకునేటువంటిది 100కు 90% కరెక్ట్ అయితే ఈ యొక్క జాతకరీత్యా గోచార ఫలితాలు మనకు 30% మాత్రమే ఫలిస్తాయి అనే విషయాన్ని గమనించుకోండి. వ్యవహారిక నామము, జన్మనామము వేరువేరుగా కూడా ఉంటుంది కొందరికి. సో ఆ సందర్భాలలో రెండు రకాలుగా కూడా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. సో ఓవరాల్గా ఇవన్నీ కూడా మీరు మీ యొక్క జ్ఞానంతో తెలుసుకొని ముందుకు వెళ్ళాలి అని ఆశిస్తూ, తులారాశి వారంటేనే చట్టం, న్యాయం, ధర్మం అనేటువంటి వారు. నేను పట్టిన కుందేలకు మూడు కాళ్ళు అని ఎక్కువగా కూడా వాదించేటువంటి తత్వం కలిగినటువంటి వారు తులారాశి వారు. మరి వీరికి రా, రి, రు, రే, రో, తా, తి, తూ, తే అక్షరాలతో ఆదాయం 11, వ్యయం 5తో మొదలు కాబోతున్నది. పాపం 2024 మొత్తము కూడా ఎంతో ఇబ్బందికరమైనటువంటి పరిణామాలు కానీ, వర్క్ స్ట్రెస్ కానీ, వర్క్ ప్రెషర్ కానీ, చాలా ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఎదుర్కొన్నటువంటి దాఖలాలు. సో వీరి యొక్క లక్షణాలు చూసుకుంటే సుకుమారమైనటువంటి మనస్తత్వము, సుఖజీవనము, చక్కటి ప్రవర్తన, చురుకుదనము, ప్రశాంతమైనటువంటి స్వభావము, గౌరవము, శుచి శుభ్రత అధికము, వినోద విలాసము అధికముగా ఇష్టపడలేరు. వినోదాలు విలాసాలు అనేటువంటి ఇష్టపడలేరు అధికంగా. అధిక సంచార ప్రియులు, క్రయ విక్రయాల యందు అభిరుచి గలవారు, బంధు ప్రేమ అభిమానవంతులు, ధనకాంక్ష అధికము, పొగడ్తలకు లొంగిపోతారు, నిజాయితీపరులు, అలంకార ప్రియులు, చిత్రమైనటువంటి లక్షణములు కలిగినటువంటి వారు. మరి తులారాశి వారికి స్త్రీ పురుషులకు చూసుకుంటే అంతా శుభయోగంగానే గోచరిస్తుంది. తలచిన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో నెరవేరేటువంటి పరిస్థితి, మనస్సునందు సంతోషము, ఇంటి యందు వివాహాది శుభకార్యములు చేయుట, పండుగ వాతావరణము, బంధుమిత్రుల కలయిక, అన్నదమ్ములతో కూడి ఉండుట, అదేవిధంగా సంఘమునందు అద్భుతమైనటువంటి గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు, సంతాన ప్రాప్తి, కొత్త వారిచే పరిచయాలు, దీనివల్ల మీ యొక్క ఏదైతే వ్యాపారము విస్తరించుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. రావాల్సిన ధనం అందుతుంది. పెద్ద మొత్తము ధన సహాయం తగదు, ఎవరికైనా ఇవ్వద్దు. అదేవిధంగా పిల్లల చదువుపై కొంత ప్రత్యేక శ్రద్ధ వహిస్తారు. అనుకున్న పనులు హడావిడిగా సాగుతాయి. అయిన వారితో సంప్రదింపులు జరుపుతారు. వివాదాలు పరిష్కారం అవుతున్నాయి. ప్రభుత్వ కార్యాలయాలలో పనులు సానుకూలమవుతున్నాయి. సమర్థతకు గుర్తింపు లభిస్తుంది. అన్ని వ్యాపారమందు మంచి లాభాలు, విద్యార్థులకు అంచనాకు మించినటువంటి ర్యాంకులు, మంచి ఉద్యోగము, ప్రమోషన్లు లభించుట, మీ మంచితనము చూసి చాలామంది మిమ్మల్ని ఆశ్రయిస్తారు. సకాలములో చక్కగా కూడా సందర్భానికి మంచి మంచి నిర్ణయాలు తీసుకొని అద్భుతంగా ముందుకు వెళుతున్నారు. మీ ఆనందమునకు అవధులు ఉండవు. ఇంట్లో శుభకార్యాలు చేయడము, ఉపయుక్తమైనటువంటి ప్రయాణాలు ఫలవంతముగా కూడా సాగుతూ ఉన్నాయి. ప్రయత్నపూర్వకంగా చేసినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి నెరవేరుటచే మనస్సునందు సంతోషము, ప్రయత్నపూర్వకంగా అని అంటున్నాం ఇక్కడ. అంటే గత 2024లో ఆగినటువంటి పనులు 25లో పూర్తవుతాయి. మిమ్మలను నమ్మిన వారికి న్యాయం చేస్తారు. శత్రువులు మిత్రులుగా మారుతారు. పాత సమస్యలు సమసిపోతాయి. విందు వినోదములు సంతృప్తినిస్తున్నాయి. ఉద్యోగపరంగా కష్టపడినందుకు ప్రతిఫలం దక్కుతుంది. ఇతరులకు సహాయం చేయుట, లాయర్లకు డాక్టర్లకు మంచి పేరు, రైతులకు పంట అనేటువంటిది అద్భుతంగా ఉంది. ఖర్చులు అదుపులో ఉండవు. కొంతమేర జాగ్రత్త. రాబడి మీద దృష్టి సారిస్తారు. లాయర్లు డాక్టర్లకు మంచి పేరు ప్రఖ్యాతలు వస్తున్నాయి. అదేవిధంగా చేయి వృత్తులందు చురుకుదనము, స్నేహితులతో కూడి ఉండుట, తల్లిదండ్రులకు సేవ చేయుట, పెద్దల యందు గౌరవము, కుటుంబంలో తీర్థయాత్రలు చేయుట, మంచి ఆరోగ్యము, మనస్సు నందు సంతోషము, ఒత్తిడి చికాకులు అనేటువంటివి ఉండవు. ఆర్భాటాలకు విపరీతంగా డబ్బు ఖర్చు చేసేటువంటి పరిస్థితి. మీకు అప్పగించినటువంటి పనులు నెరవేర్చుకుంటారు. మిత్రుల సహకారం లభించుట, మీ అవసరాలకు ధనం ఏదో రకంగా లభిస్తూ ఉంది. ఈ సంవత్సరం మీ గుడ్విల్ ఏదైతే ఉందో అది పెరగబోతూ ఉన్నది. గతములో అయినటువంటి, ఆగినటువంటి, ఇన్వెస్ట్ చేసినటువంటి డబ్బులు ఈ సంవత్సరంలో రిలీజ్ కాబోతున్నాయి. దాన ధర్మములు చేయుట, మీకంటూ సానుభూతి వర్గాన్ని ఏర్పరచుకుంటారు. ఈ సంవత్సరము మొత్తము కూడా తులారాశి వారికి ఎంతో అద్భుతమైనటువంటి పరిస్థితి. సో ఇంజనీరింగ్ చదవాలి అనుకున్నా, డాక్టర్ చదవాలి అనుకున్నా, చదువు విషయంలో ఎక్సలెంటు, ఇటు వ్యాపారం విషయంలో సూపర్, ఇటు ఉద్యోగం విషయంలో ఎక్సలెంట్, అన్నింటా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది అనుకుంటే తులారాశి. కనుక ఎవరు ఏది చెప్పినా నమ్మకండి, చాలా బాగుంది. మళ్ళీ అనుకోవద్దు బాగుందంటున్నారు మళ్ళీ నా జాతకం బాగాలేదంటే, నేను ఇందాక వీడియో మొదట్లోనే చెప్పా. ఏమిటి? వ్యక్తిగత జాతకములో నడిచేటువంటి దశ అంతర్దశలు చూసుకోవాలి. రెండవది మీ వ్యవహారిక నామం ఏమిటి, జన్మనామం ఏమిటి, ఇవి కూడా ఖచ్చితంగా కూడా చూసుకొని ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఇవన్నీ చూసుకొని ముందుకు వెళితేనే అప్పుడు జాతకం అనేటువంటిది 100%గా మీకు అక్యురేట్గా ఉంటుంది. Okay, all the best.